కొండపి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మార్వో, ఎండిఓ మాట్లాడుతూ మండల పరిధిలోని పంచాయతీపర్మిషన్ లేకుండా లేఅవుట్లో అక్రమ నిర్మాణాలు చేపడితే లేఅవుట్ నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. విద్యుత్ శాఖ ఏఈ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సోలార్ విద్యుత్ కి భారీ రాయితీలు ఇస్తుందని మండలంలో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. ఇరిగేషన్ అధికారులకు వేసవి కాలంలో మండలంలో ఎక్కడా తాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో, ఎండిఓ, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరో ప్రెస్ వాళ్ళు వచ్చి చెప్పడము, లేకపోతే వేరే ప్రెస్ వాళ్ళు బాగా సహకరిస్తున్నారు నాకు. పంచాయతీ సెక్రటరీ అంటే ఒక మాట చెప్పండి, ఇమీడియట్గా ఎక్కడన్నా ఏదైనా జరిగితే వెంటనే నా నోటీసులు పెడుతున్నాను. నేను ప్రెస్ వాళ్ళ ద్వారా కనుక మిమ్మల్ని అడగాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి దయచేసి పంచాయతీ కార్యదర్శులు ఈవాడి గారు మీరు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి పంచాయతీ కార్యదర్శులకి. సార్ చెప్పినట్లు ఎక్కడైనా అక్రమ లేఅవుట్స్ అంటే కన్వర్షన్ కాకుండా నాన్ కన్వర్షన్ అగ్రికల్చర్ ల్యాండ్ లో ఎక్కడన్నా అక్రమ లేఅవుట్స్ స్టార్ట్ అయితే వెంటనే పంచాయతీ కార్యదర్శి వారు ఈఓఆర్డి గారి ద్వారా నాకు రిపోర్ట్ చేయాల్సిన ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. చేస్తే ఇంటర్న్ ఎంఆర్ఓ గారితో మాట్లాడతాం, అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడతాము. ఫర్దర్గా మనం ఏం చేయాలో చట్ట ప్రకారం మనం చేద్దాం అన్నమాట. మన చట్టానికి లోబడే చేస్తున్నాం, చట్టం అతిక్రమించి చేయట్లేదు, అది గమనించాల్సింది. అది
మీడియా మిత్రులు కూడా ఒక మీకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్రెడీ చెప్పాను రాసిన రిపోర్ట్, కొత్తది మాత్రం ఎట్టి పరిస్థితులు ఎస్టాబ్లిష్ కానివ్వద్దు.
ఎస్ ఎస్టాబ్లిష్ కాకూడదు,
ఉన్న వాటిల్లో ఏదైనా యాక్షన్కి వెళ్ళాలంటే కొంత ఎడ్యుకేషన్ వస్తుంది, దాని మీద ఇబ్బంది ఉంటుంది, దాని చట్ట ప్రకారం చేయొచ్చు.
సేవ్
కొత్త వాటిని మాత్రం ఆపితే ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు, కన్వర్షన్ కట్టించండి, దాని ప్రకారం ప్రొసీజర్ ప్రకారం చేయండి.
ఫాలో అయిపోవాలి సార్. దీన్ని పంచాయతీ కార్యదర్శులు గమనించాలి. ఈవార్డి గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేయండి మీరు వాళ్ళకు. ఖచ్చితంగా ఎక్కడైనా అక్రమ లేఅవుట్స్ జరుగుతున్నాయని నోటీస్ వచ్చిన వెంటనే ఏ పరిస్థితి అయినా కానీ ఖచ్చితంగా ఆపాల్సిందే.
సేమ్ టైం మన మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఆన్లైన్లో రికార్డు ఆదేశాల ప్రకారం వీటిని కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ డిస్పోజ్ అయినవి మాత్రం అంటే అన్నింటినీ మేము సమస్యలు పరిష్కరిస్తామని నేను చెప్పలేను. పరిష్కారం చేయగలిగిన సమస్యలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. చేయలేని వాటికి క్లియర్గా ఏ కారణంతో చేయలేకపోతున్నామో ఒక డీటెయిల్డ్ ఎండార్స్మెంట్ ఇచ్చి పబ్లిక్ కూడా నేనే స్వయంగా ఫోన్ చేస్తున్నాను, ఈ కారణం వల్ల మీ సమస్యని పరిష్కారం. రెవెన్యూ సమస్యల మీద ఒక కమిటీ వేసినప్పుడు స్టేట్ వైడ్ ఇందాక చెప్పినట్లుగా ఎక్కువ సమస్యలు ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్లో రెవెన్యూ ఉంది. అది ప్రాథమికంగా కొన్ని స్వాభావిక లక్షణాలు కొన్ని ఉన్నాయి. అంటే రెవెన్యూ వాళ్ళందరూ పని చేయకపోవడం వల్ల వచ్చినాయని మాత్రం అనుకోకూడదు. దాని స్వభావం అట్లా ఉంటుంది, దాని నేచర్ అలా ఉంటుంది, ఆ డిపార్ట్మెంట్ నేచర్ అది. ఇప్పుడు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కాబట్టి ఎక్కువ
మేము సెక్రటరీ గారికి కూడా చాలాసార్లు చెప్పారు.
అదేదో మా బిల్లులు అవి సరిగ్గా జరగట్లేదు అని అన్నాడు. దాన్ని మాత్రం ముఖ్యంగా గ్రామంలో మాత్రం
స్ట్రీట్ లైట్స్
అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా ఇంకొక అంశం ఏమంటే, ఒక నా అబ్జర్వేషన్ లో ఈ మధ్య త్రీ డేస్ నుంచి ఆడ అంకుల్ దగ్గర ఏదో పైప్ లైన్ ఏదో బ్రేక్ అయిందని విన్నాను. అందువల్ల ఆ మొన్న త్రీ డేస్ వాటర్ రాలేదని నా నోటీస్ వచ్చింది.
మండల స్థాయి అధికారులకు, అందరూ అధికారులకు ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున నమస్కారాలండి. మన మండలంలో ముందు C P W scheme Kondepi Kondepi C P W scheme, P W schemes అని రెండు రకాల స్కీమ్స్ ఉంటాయి. సిపిడబ్ల్యూ.
నా పేరు రామాంజనేయ రెడ్డి. ఇక్కడ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బాపట్ల జిల్లా నుంచి బదిలీ పైన మన సాధారణ బదిలీలో బదిలీ పైన ఇక్కడికి రావడం జరిగింది. శుభ.
సభాముఖంగా తెలియజేస్తే నాకు ఒక వారంలో మాత్రం దాన్ని కొంచెం రెక్టిఫై చేయండి.
షూర్ సార్, నేను చేస్తాను. టిఎస్ గారు ఎవరు అక్కడ నోట్ చేసుకోండి.